ఇవన్నీ చాలా కలెక్షన్స్ ఉంటాయి. నేను జస్ట్ శాంపిల్స్ వరకు చూపిస్తాను. ఇన్నారు కదండి, అవే ఉంటుంది.
ఇవి ఇవి స్టార్టింగ్ ఆరు రూపాయలు జత పడతాయి.
ఇందులో సేమ్ మీకు పిల్లలవి కావాలంటే పిల్లలవి కూడా దొరుకుతుంది. నెక్స్ట్ మల్టీ కలర్ కావాలి, రోజ్ గోల్డ్ కావాలి, ఇట్లా చాలా ఉంటాయి.
మల్టీ
సైజెస్ని బట్టి ఉంటాయి. కలర్స్ చూసారా ఎన్ని మ్యాచింగ్ కలర్స్ వచ్చినాయో మీకు. ఆల్మోస్ట్ అంటే సిక్స్ సిక్స్. ఇందులో మీకు two four, two six, two eight, కొన్ని వాటిలో టూ టెన్ కూడా ఉంటుంది.
ఇవి మాత్రం పది
ఇవన్నీ మీకు డజన్ ఓన్లీ సిక్స్టీ రూపీస్ పడుతుంది. బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. కలర్ చార్ట్ ఉంటుందా, ట్వంటీ కలర్స్ వస్తాయి.
ఇరవై కలర్
ఇందులోనే మీకు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఉంటుంది.
ఆల్ సైజ్ కలిపి వస్తుంది దానిలో.
ఓకే, మీకు ఈవెన్ that చివరి వరకు కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా మెటల్లో ఆల్ సైజెస్ ఉన్నాయి.
నూట ఇరవై రూపాయలు. ఇది అంటే ఫ్యాన్సీ ఐటమ్, లాక్ బ్యాంగిల్స్ ఇవి.
అవును, ఓకే
అన్ని వెరైటీ ఉంటాయి, క్వాలిటీ బాగుంటాయి ఇవి.
ఓకే ఓకే
గట్టి గాజులు ఇవి. పిల్లలకి ముప్పై ఆరు నలభై రూపాయలు పడతాయి ఇవి.
ఓకే క్వాలిటీ కూడా ఉంటుంది. అంటే ఏడి స్టోన్ క్వాలిటీ అంటారు కదా.
ఏడి స్టోన్తో ఇవి.
Hi friends, once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ మన సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా. మనకి దసరా అండ్ అలాగే పెళ్ళిళ్ళ season, marriage special collection, festivals అన్నీ స్టార్ట్ అయిపోతున్నాయి. మన శారీస్ కూడా షేర్ చేస్తున్నాను. అలాగే fancy store and next bangles దగ్గర నుంచి the best wholesale ప్రైజెస్లో మంచి క్వాలిటీలో గాయత్రి ఫ్యాన్సీ స్టోర్ అండ్ అలాగే hi nine bangles దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసిన అండి. సో ఎందుకన్నానంటే ఇక్కడ మీరు విజిట్ చేస్తే బ్యాంగిల్స్తో పాటు ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ఐటమ్స్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అంటే ఫ్యాన్సీ స్టోర్తో పాటు బ్యాంగిల్స్ సంబంధించిన ఐటమ్స్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ రెండు కలిపి మీకు ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే ఫైవ్ థౌసండ్ రూపీస్ అనేది బిల్లింగ్లో the best wholesale ప్రైజెస్లో అయితే పర్చేస్ చేసేసుకోవచ్చు అండి. అండ్ చాలా మంది కామెంట్స్లో కానీ చాలా మంది డౌట్స్ కూడా వస్తుంటాయి, అక్క మీరు చెప్తున్నారు అవే ప్రైజెస్ ఇస్తారా అంటే హండ్రెడ్ పర్సెంట్ అవే ప్రైజెస్. ఇప్పుడు నాకు ఏ ప్రాబ్లం అవుతుందంటే ప్రైజెస్ చెప్పొద్దు అని ఒకళ్ళు, చెప్పండి అని ఒకళ్ళు, అది మేము కూడా ఎలా టాలీ చేసుకోవాలి చెప్పండి. సో నేనైతే మాత్రం జస్ట్ రేంజే చెప్తానండి. ఎందుకంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళి స్టిల్లో ఇప్పుడు కూడా కస్టమర్స్ వస్తున్నారు, నాతో మాట్లాడుతున్నారు. సో స్టిల్ ఏంటంటే కస్టమర్స్ వచ్చి ఇక్కడ నుంచి తీసుకెళ్ళి సేల్ చేయాలి అంటే ఇక్కడ నేను ప్రైజెస్ చెప్పేస్తే మీకు అక్కడ రీటైల్గా ఏం సేల్ చేసుకుంటారు. కాబట్టి నేను రేంజ్ చెప్తున్నాను. ఇంకో కస్టమర్ ఏమడిగారంటే ఫర్ సపోజ్ ఇది ఉందండి, నేనేం చెప్తున్నాను, జత పది రూపాయల నుంచి జత పదిహేను రూపాయల వరకు కూడా వెరైటీస్ ఉంటాయని చెప్తున్నాను. మీరు పన్నెండు పదమూడు రూపాయలు డిజైన్ సెలెక్ట్ చేసుకొని పది రూపాయలు అని రేట్ చెప్పారు కదా అని అడుగుతున్నారు. ఇదొక్కటి క్లియర్గా వినండి. నేను ఇది పట్టుకుందండి, నా చేతిలో ఐటెం చూపిస్తున్నాను అంటే పది రూపాయలది ఉంటుంది, పదకొండు ఉంటుంది, పదమూడు ఉంటుంది, పదిహేను రూపాయలది కూడా వెరైటీ ఉంటుంది. మీరు ఎంత రేంజ్లో తీసుకుంటారు అనేది మీ చాయిసెస్. రేంజ్ మాత్రం నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ అవే ప్రైజెస్ ఉంటాయి. మీరు వీడియో పూర్తిగా దయచేసి స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, ఓకేనా? ఎటువంటి డౌట్స్ ఏముండదు. అడ్రస్ కూడా ఒకసారి క్లియర్గా చెప్పేస్తున్నాను వినండి. మనకి బేగం బజార్లోని ఉస్మానియా హాస్పిటల్ ఉంటుంది. అక్కడికి వచ్చి కాల్ చేసినా రిసీవ్ చేసుకుంటారు. లేదంటే ఉస్మానియా హాస్పిటల్ కొంచెం ముందుకి స్ట్రైట్గా వచ్చేస్తే మెయిన్ రోడ్కి గర్ల్ మసీద్ ఉంటుంది, దాని ఆపోజిట్లోనే సత్యనారాయణ స్వీట్ షాప్ పైన ఎబోలో ఫస్ట్ ఫ్లోర్లో Hi nine bangles and అలాగే ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ఐటమ్స్ కూడా ఇక్కడ అన్ని the best wholesale ఉంటాయి. లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా కలెక్షన్ చూపించేస్తాను. అన్న మనకి ప్రైజెస్ చెప్తాడు, నేను మీకు వెరైటీస్ చూపిస్తాను. స్టార్టింగ్ అయితే ఇక్కడ టూ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి బ్యాంగిల్స్లో. అవి ఏంటంటే కనుక పిల్లల గాజులు, ప్లాస్టిక్ గోట్లు అంటారు కదా, సో ప్లాస్టిక్ గోట్లు బాక్స్ బాక్స్ తీసుకోవాలండి.
ఇవి గోట్లు టూ రూపీస్,
ఇదిగోండి చూడండి, ఇట్లా ఒక బాక్స్లో మీకు నాలుగు సైజెస్ ఉంటాయి. ఇట్లా ఒక్కొక్క డిజైన్కి ఇవన్నీ కలర్స్ అన్నమాట. జత రెండు రూపాయలు, జత నాలుగు రూపాయలు, జత ఐదు రూపాయలు, ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయి చూడండి. ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను. ఇందులో మీకు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఉంటాయి. జత రెండు రూపాయల నుంచి జత మీకు మళ్ళీ చెప్తున్నాను పది రూపాయల వరకు కూడా వెరైటీస్ ఉంటాయి. ఇంకా జస్ట్ ఫర్ శాంపిల్స్ వరకు మాత్రమే. షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా ఉంటాయి. ఇందులోనే మీకు కొంచెం హ్యాంగింగ్ వచ్చిన మోడల్స్ ఇవన్నీ చాలా కలెక్షన్స్ ఉంటాయి. నేను జస్ట్ శాంపిల్స్ వరకు చూపిస్తున్నాను. జత రెండు రూపాయల నుంచి జత పది రూపాయల వరకు బాక్స్ బాక్స్ తీసుకోవాలి. మీకు మరి జత పది రూపాయల నుంచి కూడా వెరైటీస్ చూపించాలి కదా, ఇదిగో చూడండి. ఇందులో కూడా మీకు చిన్న పిల్లలవి పెద్దవాళ్ళవి ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఇందులో అయితే మీకు జత పది రూపాయల నుంచి జత ఎంతవరకు ఉన్నాయి భయ్యా?
పదిహేను రూపాయల దాకా లాస్ట్. స్టోన్ బాబోతే పదిహేను రూపాయల దాకా వస్తే, ప్లేన్లో ఇట్లాంటిది కావాలంటే పది రూపాయలు, పదకొండు, పన్నెండు రూపాయలు లాస్ట్ ఉంటాయి.
ఇన్నారు కదండి, అవే ఉంటుంది.
ఇవి ఇవి స్టార్టింగ్ ఆరు రూపాయలు జత పడతాయి.
ఓకే,
ఆరు రూపాయలు నాలుగు గాజులు అంటే పన్నెండు రూపాయలు పడతాయి.
పన్నెండు రూపాయలు పడుతుంది.
ఇట్లాంటి అంటే పదకొండు రూపాయలు, పది రూపాయలు పడతాయి.
ఓకే, ఇందులో మీకు ప్లెయిన్ ఉన్నాయి, డిజైన్ వచ్చినవి ఉన్నాయి, టూ బ్యాంగిల్స్ వచ్చినవి ఉన్నాయి, ఫోర్ బ్యాంగిల్స్ వచ్చినవి ఉన్నాయి, స్టోన్స్ ఉన్నాయి.
దీనిలో స్టార్టింగ్ పది రూపాయలు, పదకొండు.
ఇందులో సేమ్ మీకు పిల్లలవి కావాలంటే పిల్లలవి కూడా దొరుకుతుంది. ఇవైతే స్పెషల్ బ్యాంగిల్స్ అండి. ఇది ప్రింట్ అట్లా ఏం పోదు, మీకు లోపలనే డిజైన్ వస్తుంది అనమాట. చాలా ట్రెండ్ ఉన్నాయి. ఇవి కూడా హ్యాపీగా పది రూపాయలు పడింది అనుకోండి, ఈజీగా ఇరవై ఇరవై ఐదు రూపాయలకి సేల్ చేసుకోవచ్చు. డబల్ ప్రాఫిట్కి మీరైతే సేల్ చేసుకోవచ్చు. ఈ పెద్దవాళ్ళకి పిల్లలకి జత పది రూపాయల నుంచి జత పదిహేను రూపాయల వరకు కూడా ఇందులో డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ బాక్సెస్లో చూస్తున్నారు కదా, చాలా క్వాంటిటీ ఉంటుందండి. ఇవన్నీ అవేనండి. మీకైతే జస్ట్ శాంపిల్గా చూపిస్తున్నాము. మీకు ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఫర్ సపోజ్ ఉందండి అనుకోండి, బాక్స్ బాక్స్ మీకు ఎంత రేటు పడుతుంది, మీరు ఎంత కమ్మాలి, ఏ సైజు ఏంటి, ప్రతిదీ బాక్స్ వెనక మళ్ళీ మీకు క్లియర్గా రాసి కూడా మెన్షన్ చేస్తారు.
ఆల్ సైజ్ కలిపి
సో నెక్స్ట్ వచ్చేసరికి మెటల్ అండి. మెటల్లో సెట్స్ అన్నమాట.
సిక్స్ హండ్రెడ్, సిక్స్ ఎయిటీ. ఇవి సిక్స్ హండ్రెడ్, ఇవి సిక్స్ ఎయిటీ.
ఓకే, ఈ మొత్తం సిక్స్ హండ్రెడ్ బాక్స్ బాక్స్. ఇదైతే box box మొత్తం six eighty rupees పడుతుంది.
Thirty thirty three
ఇందులో మీకు టూ డజన్స్ ఉంటాయండి. ఇక్కడ చూడండి, టూ డజన్స్ ఇట్లా సెట్ సెట్ వస్తుంది అనమాట. కేవలం థర్టీ త్రీ రూపీస్ పడుతుంది. ఇక్కడ చూడండి, మీకు ప్రతి కలర్కి త్రీ సైజెస్ వస్తాయి. అట్లా సిక్స్ కలర్స్ సిక్స్ మీకు త్రీ సైజెస్ వస్తాయన్నమాట. బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇందులో మెటల్లో కూడా డిజైన్స్ అండి. ఇది వెల్వెట్ మీద సెట్స్ వస్తుంది. ఇది కూడా మీకు కేవలం two dozens thirty three rupees పడుతుంది.
two thousand Thirty three
ఇక్కడ చూడండి మెటల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్స్ ఉంటాయి. ఇలా వద్దు అనుకుంటే డ్రెస్ మ్యాచింగ్కి ఇలా కూడా తీసుకోవచ్చు. ఇది కూడా చూడండి, ఇదైతే బాక్స్ బాక్స్ మొత్తం సిక్స్ ఎయిటీ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా ఏంటంటే కలర్కి మూడు సైజులు వస్తాయి, ఇట్లా ఆరు కలర్లు వస్తాయండి. టోటల్గా సేమ్ చిన్న పిల్లలకి కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. మెటల్లో చూడండి ఎన్ని రకాలు ఉంటాయో. ఇది కూడా జస్ట్ శాంపిల్స్ గానే చూపిస్తున్నాను. ఇంకా మెటల్లో మీకు గోల్డెన్, రోజ్ గోల్డ్, సిల్వర్ అవి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను ఒకసారి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది చెప్పాను కదండి సిల్వర్ గోల్డెన్ ఉంటుందని. ఇందులో మీకు చిన్న పిల్లల్లో కావాలంటే సైజు చిన్న పిల్లల్లో ఉంటుంది, లేదు పెద్ద పిల్లల్లో కావాలంటే సైజు పెద్ద పిల్లల్లో ఉంటుంది అనమాట. బాక్స్ మొత్తం టూ ట్వంటీ రూపీస్. ఇందులో కూడా టూ డజన్, ఇందులో కూడా మీకు టూ డజన్ ఇట్లా వచ్చేసరికి థర్టీ సిక్స్ రూపీస్ పడుతుంది. చూడండి ఇందులో కూడా మీకు త్రీ సైజెస్ ఉంటాయి. సిల్వర్ కావాలా, గోల్డ్ కావాలా, నెక్స్ట్ multi colour కావాలి, రోజ్ గోల్డ్ కావాలి, ఇట్లా చాలా ఉంటాయి, సైజెస్ని బట్టి ఉంటాయి.
multi
ఇందులో కూడా ఇంకా డిఫరెంట్ అండి, ఇంకా కొంచెం పెద్దగా ఉంటుంది.
సేమ్ రేట్ అక్క ఇవి కూడా Same rate.
ఇది కూడా అంతేనా అన్న? Two ట్వంటీయా?
ఇది four eighty thirty six rupees ఇవి కూడా
ఫోర్ ఎయిటీయా? Okay, four eighty thirty six rupees పడుతుంది.
థర్టీ సిక్స్.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇది silver అవునా?
అవి కూడా thirty six rupees.
ఇందులో అయితే మిక్స్డ్ వచ్చింది, మల్టీ కలర్ ఉంది.
Four sixty rupees box.
Okay okay, అంటే చిన్న పిల్లలదైనా పెద్దలదైనా ఒకటే rate, thirty six rupees two dozens అయితే పడుతుంది.
అవి అవి కూడా same thirty six rupees. పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి ఒక్క rate.
ఇవి వెల్వెట్ ఎయిటీన్ రూపీస్ డజన్, అంటే two dozens thirty six rupees పడుతుంది.
Three dozen fifty five rupees, forty five rupees అట్లా పడుతుంది.
అట్లా పడుతుందా? ఒక్క బాక్స్ లో మీకు ఇక్కడ చూడండి ఫోర్ సైజెస్ వస్తాయి, two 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 four two six two eight అనమాట. ఇందులో కూడా సేమ్ చిన్న వాళ్ళకి పెద్ద వాళ్ళకి ఒకటే రేటు.
చిన్న పిల్లలకు పెద్దవాళ్ళకు కూడా దొరుకుతాయి, చిన్న వాళ్ళకు కూడా దొరుకుతాయి దీనిలో.
ఓకే అన్న, మరి ఇది ఇది mix, ఇది కూడా థర్టీ సిక్స్ అయినా same, two dozen thirty six.
అవి thirty six rupees same thirty six same thirty six rupees two dozen thirty six.
Okay, colours చూసారా ఎన్ని మ్యాచింగ్ కలర్స్ వచ్చినాయో మీకు. ఆల్మోస్ట్ అంటే సిక్స్ సిక్స్ అంటే మీకు ట్వెల్వ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, పన్నెండు కలర్స్ అండి.
పన్నెండు కలర్ వస్తుంది దానిలో కూడా.
ఇందులో మీకు డిజైన్స్ సైజెస్ కావాలి అంటే కూడా ఇదిగోండి.
సైజ్కి ఒక బాక్స్ వస్తాయి ఇవన్నీ సైజ్.
ఓకే, మరి ఇవన్నా?
అవి కూడా సేమ్ అక్క, eighteen rupees dozen, two twenty box.
ఇవి కూడా eighteen rupees dozen. Okay, ఇది సింగిల్ సైజ్ ఉంటుంది ఎందుకంటే కలర్స్ వచ్చినాయి కాబట్టి.
పన్నెండు కలర్ వస్తాయి, సైజ్కి ఒక బాక్స్ వస్తాయి.
ఓకే ఓకే, ఇక్కడ క్వాంటిటీ చూడొచ్చండి, ఎంత క్వాంటిటీ ఉందో చూడండి మీకు.
అవి అవి ఎక్కడ మెటల్ చూపెట్టినా కదా thirty six rupees thirty three rupees అవే సేమ్ ఇవే క్వాంటిటీ.
అవును, ఓకే, ఇదంతా కూడా క్వాంటిటీ అనండి మీకు. మొత్తం డజను అంటే టూ డజన్స్ మీకు thirty six rupees thirty eight rupees ఇలా ఉంటుందంట. ఇదంతా కూడా క్వాంటిటీ. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మట్టి గాజులు అండి. సో ఫెస్టివల్స్ అంటే ఇవి ఆల్మోస్ట్ రన్నింగ్ ఐటమ్స్ అన్నమాట. మట్టి గాజులో స్టార్టింగ్ అన్న ఎంత ప్రైస్ నుంచి ఉంటుంది?
పది రూపాయలు పది రూపాయలు
డజన్ పది రూపాయలు. మంచి క్వాలిటీనే యూజ్ చేస్తారు ఇక్కడ, నార్మల్ క్వాలిటీ అలా ఏం ఉండదు, ఒకటే క్వాలిటీ పది రూపాయలు గట్టి. ఇది చిన్న బండలు వస్తుంది. ఎన్ని డజన్లు వస్తాయి?
టెన్ డజన్ ప్యాకింగ్ వస్తే పది రూపాయలు డజన్ పడతాయి ఇవి.
ఓకే,
ఇవి మాత్రం పది రూపాయలు. వేరే వాళ్ళు చెప్తారు నాలుగు రూపాయలు అట్లా లేదు, ఓపెన్ రేట్ ఉంది మా దగ్గర. పది రూపాయలు డజన్ పడతాయి,
పది రూపాయలు పడుతుంది, పది డజన్లు వస్తాయి చిన్న బండల్లో.
పది డజన్
కలర్స్ ఉన్నాయండి ఇక్కడ అన్నీ ఉన్నాయి. సో మీకు ఆల్మోస్ట్ కలర్స్ తెలుసు కదా అని నేను ఫాస్ట్గా చూపిస్తున్నాను.
కలర్ అన్నీ దొరుకుతాయి, పన్నెండు కలర్ వస్తుంది దానిలో.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి హైదరాబాద్ కటింగ్ గాజులు.
హైదరాబాద్ కటింగ్.
ఇందులో కూడా చిన్న బండలు వస్తుంది అనమాట.
ఇవి అన్ని పూల గాజులు పదమూడు రూపాయలు డజన్.
పదమూడు రూపాయలు పడుతుందా పూల గాజులు.
డజన్ ఇవి అన్నీ
ఇవన్నీ చూడండి, ఇవన్నీ డజన్ పదమూడు రూపాయలు పడుతుంది. ఇందులో మీకు two four, two six, two eight, కొన్ని వాటిలో టూ టెన్ కూడా ఉంటుంది.
ఇవి మాత్రం పది
మీకు చిన్న బండలు అనమాట, పది డజన్లు వస్తుంది. మరి పెద్ద బండలు అయితే ఎన్ని ఉంటాయన్నా?
ఎయిటీన్ డజన్ ప్యాకింగ్ వస్తుంది అని.
ఎయిటీన్ డజన్ ప్యాకింగ్ వస్తుంది. ఓకే, పదమూడు రూపాయలు డజన్.
రేట్ అవే సేమ్ పడతాయి, పదమూడు రూపాయలు డజన్.
ఓకే, ఇవన్నీ జస్ట్ శాంపిల్స్ అండి. ఇట్లా మిక్స్డ్లో కావాలి, సింగిల్ కలర్ వద్దు అనుకుంటే మిక్స్డ్లో కూడా ఉంటుంది. కొన్ని బాక్సెస్లో శాంపిల్స్ కూడా ఉంటాయి, అవి కూడా మీకు ఒకసారి చూపిస్తాను మట్టి గాజుల్లో. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు నార్మల్గా బాక్స్ ప్యాకింగ్ వస్తాయి కదండి. చాలా మంది ఇట్లా శాంపిల్స్ సెలెక్ట్ చేసుకొని మీకు ఏ కలర్ కావాలి, ఏ డిజైన్ కావాలి, ఏ సైజ్ కావాలి అనేసి సెలెక్ట్ చేసుకుంటారు అనమాట. ఇట్లా కూడా ఎందుకు చూపిస్తున్నా అంటే శాంపిల్స్ అనేవి మీకు చూపిస్తే కస్టమర్ విజిట్ చేసినప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. బాక్సెస్లో ఉంటే అన్నీ అర్థం కావు కాబట్టి డిజైన్స్ జస్ట్ ఇలా మీకు బాక్సెస్లో శాంపిల్స్లో పెట్టేస్తారనమాట. ఇందులో మీకు టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి. టూ డజన్ వచ్చేసరికి మీకు థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. Two dozen thirty five.
Thirty five rupees, thirty five ముప్పై ఐదు Two dozen.
Okay చూడండి, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇట్లా ప్రతి డిజైన్కి మీకు ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ కలర్స్ ఉంటాయి.
ఇక చాలా డిజైన్ వస్తాయి.
ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి, నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఇవైతే two dozens thirty five rupees box packing వస్తుంది. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ బాక్స్ ప్యాకింగ్ తీసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇవి డజన్ బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి. ఇవి డజన్ అయితే మీకు forty, forty five, fifty, sixty ఇట్లా సిక్స్టీ ఫైవ్ రూపీస్ లాస్ట్ అండి. చూడండి, water glass bangles with stone bangles, ఇవి కూడా చూడండి సిక్స్టీ ఫైవ్ రూపీస్ బిలో అండి. డజన్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఈ బయట ఈజీగా హండ్రెడ్ రూపీస్ వరకు సేల్ చేస్తున్నారు పర్ డజన్. చూడండి ఎంత బాగుంటాయి క్వాలిటీ, మీకు డిజైన్స్ అన్నీ కూడా చాలా మంచిగా ఉంటాయి. Two four, two six, two eight అన్ని సైజెస్ ఉంటాయి. మీకు నచ్చిన కలర్స్ ఆప్షన్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ కావాలంటే ఇది చూడండి, సింగిల్ కలర్ కాంబినేషన్లో ఇవి వచ్చేసరికి డజన్ జస్ట్ ఫార్టీ రూపీస్ పడుతుంది. బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటుందండి. ఇది బాక్స్ మొత్తం వచ్చేసరికి టూ ఫార్టీ రూపీస్ పడుతుంది అనమాట. ఇందులోనే మీకు సింగిల్ కలర్ కాంబినేషన్స్ వద్దు అనుకుంటే ఇట్లా మల్టీ కలర్స్ కూడా తీసుకోవచ్చు. ఇట్లా చూడండి, మల్టీ కలర్స్ ఉంటుంది. Black and purple colour, blue colour, pink colour. Next వచ్చేసరికి ఇది చూడండి గ్రీన్ కలరు, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్స్, ఇట్లా చాలా కలర్స్ ఉంటాయి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఈ బాక్స్లో కూడా మీకు త్రీ సైజెస్ వస్తాయండి. Two four, two six, two eight ఇట్లా త్రీ సైజెస్. అవి టూ డజన్, ఇవి టూ డజన్, ఇది టూ డజన్ వస్తుంది. బాక్స్ మొత్తం టూ ఫార్టీ రూపీస్ అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక డజన్, ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను. ఇందులో ఏంటంటే అన్నీ మీకు ఇక్కడ చూడండి, అన్ని కలర్స్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తే ఒకటే సైజ్ ఉంటుంది అనమాట. ఒకటే సైజులో సిక్స్ కలర్స్ వస్తాయి. ఇవి వచ్చేసరికి మీకు డజన్ సిక్స్టీ రూపీస్ పడుతుందండి. ఓకేనా, అంటే త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుంది బాక్స్ మొత్తము. ఇందులో కూడా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్ చూడండి. ఇవన్నీ మీకు డజన్ ఓన్లీ సిక్స్టీ రూపీస్ పడుతుంది. బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఒకే సైజుకి మీకు సిక్స్ కలర్స్ వస్తాయన్నమాట. ఇది ఇంకొక డిజైన్, ఇది కూడా just only sixty rupees dozen పడుతుంది. ఇది కూడా అంతేనండి. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, జస్ట్ శాంపిల్స్ గానే చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది చూడొచ్చండి. ఇది మీకు డజన్ ఫార్టీ రూపీస్ పడుతుంది అనమాట. మీకు ఒకటే సైజు మీకు ఇట్లా మీకు కలర్స్ వస్తాయండి, టెన్ కలర్స్ వస్తాయి బాక్స్ లాగా. చక్కగా ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలంటే కూడా
పన్నెండు ఇరవై కలర్ వస్తాయి ఏ అండ్ బి.
ఆహా, A and B colour chart ఉంటుందా? ట్వంటీ కలర్స్ వస్తాయి.
ఇరవై కలర్
మీకు కావాలంటే ఏ కలర్ చార్ట్ కావాలంటే తీసుకోవచ్చు, బి కలర్ చార్ట్ కావాలంటే తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
కలర్స్ అయితే మీకు ఇట్లా చూడండి, కలర్స్ ఆప్షన్స్ అన్నీ కూడా మీకు ట్వంటీ కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి.
ట్వంటీ కలర్
ఒకటే సైజు ఉంటుందండి. జస్ట్ డజన్ ఫార్టీ రూపీస్, ఈజీగా తక్కువలో తక్కువ మీ ఎయిటీ టు హండ్రెడ్ వరకు కూడా సేల్ చేయొచ్చు. సో నెక్స్ట్ ఇంకా తక్కువ రేట్లో కావాలి అంటే డజన్ మీకు ఓన్లీ two dozen thirty rupees అంతే.
టూ డజన్ ముప్పై రూపాయలు పడతాయి. Two dozen thirty rupees,
అంటే బాక్స్ మొత్తం వచ్చేసరికి మీకు వన్ ఎయిటీయా, one eighty rupees పడుతుంది అంతే.
one eighty rupees, నూట ఎనభై రూపాయలు.
ఇది చూస్తున్నారు కదండి, మీకు జస్ట్ ఓన్లీ థర్టీ రూపీస్ అండి అంతే.
టూ డజన్ థర్టీ రూపీస్.
ఈజీగా మీరు సిక్స్టీ అలా అమ్ముకున్నా కూడా మీకు డబుల్కి డబుల్ వస్తుంది కదా, కాకపోతే సైజ్ ఒకటే ఉంటుంది.
దీనిలో కలర్ కావాలంటే యాభై ఆరు కలర్ వస్తాయి, ఫిఫ్టీ సిక్స్ కలర్.
ఫిఫ్టీ సిక్స్ కలర్సా? అచ్చా ఓకే. సింగిల్ కలర్స్ కావాలి అంటే సైజెస్ వస్తాయి, లేదు మల్టీ కలర్స్ కావాలి అంటే ఒకటే సైజ్ ఉంటుందండి. ఫిఫ్టీ సిక్స్ కలర్స్ వస్తాయంటండి. ఇవన్నీ డిజైన్స్ కూడా ఇంకా చాలా ఉన్నాయి, జస్ట్ శాంపిల్స్ గానే చూపిస్తున్నాను. మట్టి గాజులో ఇంకా చాలా కలెక్షన్స్ ఉంది. ఇక్కడ నా బ్యాక్గ్రౌండ్ లో కానీ బాక్స్ ప్యాకింగ్స్ ఇవన్నీ చూడొచ్చండి, అన్నీ దొరుకుతాయి.
పిల్లలకి పెద్దవాళ్ళకి అన్నీ దొరుకుతాయి. ట్వంటీ సిక్స్ రూపీస్ పెద్ద పిల్లలకి.
అచ్చా ఓకే, ట్వంటీ సిక్స్ రూపీస్ టూ డజన్లా?
రెండు రెండు డజన్
ఆహా ఓకే అంతే. ఓకే అండి ఓకే. సో నెక్స్ట్ వచ్చేసరికి మెటల్ బ్యాంగిల్స్ అడుగుతారు కదా, మెటల్ బ్యాంగిల్స్లో కూడా మీకు స్టార్టింగ్ వచ్చేసరికి థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇట్లా మీకు వస్తుంది అనమాట జత చూడండి, జస్ట్ ఓన్లీ థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇందులో మీరు బాక్స్ బాక్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. కొన్ని వాటిలో టూ ఉంటుంది, కొన్ని వాటిల్లో ఫోర్ ఉంటుంది. ఇది చూడండి ఇట్లా silver
thirty rupees, forty rupees, sixty dozen, sixty rupees, fifty rupees అట్లా పడతాయి ఇవి.
ఇట్లా అంతే. లాస్ట్ సిక్స్టీ సిక్స్టీ సెవెంటీ అంతేనండి. ఇంకా ఇందులోనే మీకు ఇట్లా హ్యాంగింగ్ ఇట్లా చూడండి మల్టీ కలర్ వచ్చేస్తుంది.
సిక్స్టీ లాస్ట్ ఉంది. సిక్స్
చాలా డిజైన్స్ ఉంటాయి. లేదు నెక్స్ట్ ఇట్లా సెట్స్ కావాలంటే ఇదిగోండి చిన్న పిల్లల సెట్స్ అనమాట. ఇట్లా మెటల్లోనే సెట్స్ ఫార్టీ రూపీస్ ఇదంతా మొత్తం కూడా.
ఫార్టీ రూపీస్.
ఇందులో మీకు ఒకే బాక్స్లో సైజెస్ ఉంటుంది. ఇట్లా మాకు సిల్వర్లో వద్దు అనుకుంటే గోల్డెన్లో కూడా ఉంటుందండి. చూడండి గోల్డెన్లో కూడా హ్యాంగింగ్ ఉంటుంది.
రో రోజ్ గోల్డ్ కూడా వస్తాయి.
రోజ్ గోల్డ్ కూడా ఉందా? అచ్చా ఓకే అంతే
ఫార్టీ, ఫిఫ్టీ, సిక్స్టీ, లాస్ట్ సిక్స్టీ దాకా దొరుకుతుంది.
ఓకే. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ, ఇవి కూడా చూడొచ్చు మీకు. చూడండి క్రిస్టల్స్ వస్తుంది అనమాట. క్రిస్టల్స్ వచ్చేసరికి మీకు జస్ట్ ఫిఫ్టీ అంతే, fifty fifty four ఇది చూడండి, ఇవి కూడా క్రిస్టల్స్.
Fifty, fifty Four sixty sixty forty rupees.
ఇవి ఎట్లా పడతాయి? Forty rupees. ఇందులో చూడండి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ సైజ్ వరకు ఉంది. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు.
అన్ని సైజ్ దొరుకుతాయి.
ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో.
థర్టీ Rupees.
Thirty rupees. Okay,
ఇది థర్టీ thirty rupees thirty rupees
అది కూడా థర్టీయేనా? okay, ఇది కూడా thirty. and Multi colours వచ్చినాయి ఉన్నాయి ఇందులోనే మీకు.
thirty rupees.
ఇదిగో మల్టీ కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇందులోనే మీకు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఉంటుంది.
All size కలిపి వస్తుంది దానిలో.
ఓకే, ఇవి ఎట్లా పడుతుంది?
Forty five rupees.
Forty five rupees అంతే. ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయండి మీకు మెటల్లో కూడా. ఆ చివరి నుంచి మీరు ఒక్కసారి ఇక్కడ స్టాక్ అనేది చూసుకోండి. ఆ చివరి నుంచి మీకు ఈవెన్ that చివరి వరకు కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా మెటల్లో ఆల్ సైజెస్ ఉన్నాయి. మీకు థర్టీ రూపీస్ నుంచి సిక్స్టీ సెవెంటీ రూపీస్ లాస్ట్ అండి, అంతే. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. బాక్స్ బాక్స్ తీసుకోవాలని అలా ఏం లేదు. ఈ సెక్షన్లో కంప్లీట్ చూసుకుంటే మెటల్ ఉంటుంది, ప్లాస్టిక్ ఉంటుంది, నైలాన్ ఉంటుంది, మట్టి గోట్లు ఉంటాయి, వెల్వెట్ ఉంటాయి, నెక్స్ట్ వచ్చేసరికి మెటల్ సెట్స్ ఉంటాయి. ఇవన్నీ ఈ సెక్షన్లో ఉంటాయి. నెక్స్ట్ ఆ సెక్షన్లో వచ్చేసరికి మీకు కొంచెం ఇంకా హై ప్రీమియం క్వాలిటీ, గ్యారంటీ గాజులు, ఇట్లా అన్ని వెరైటీస్ కూడా ఉంటాయి. అవి కూడా చూపిస్తాను. సో నెక్స్ట్ ఇంకో సెక్షన్కి వెళ్ళే ముందు మనకంతా కూడా సైడ్స్కి ఇట్లా చాలా కలెక్షన్స్ ఉంటాయండి. ఇక్కడ ఉన్న వాటిలో కూడా కొంచెం చూద్దాము. ఇది కంప్లీట్లీ ఇట్లా మొత్తం రోజ్ గోల్డ్ అనమాట, glass bangles లోనే rose gold.
Glass bangle
ఇవి ఎట్లా పడతాయి అన్న డజన్?
నలభై రూపాయలు డజన్ పడితే టూ ఫార్టీ బాక్స్ పడతాయి.
అచ్చా ఓకే. ఇందులో కూడా మీకు సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది, రోజ్ గోల్డ్ ఉంది, ఇట్లా అన్ని కలర్స్ ఉన్నాయి కూడా చూడండి.
ఇవన్నీ ఇవి పడితే నలభై ఐదు రూపాయలు డజన్. మొత్తం బాక్స్ రెండు వందల ఎనభై రూపాయలు పడతాయి.
నలభై ఐదు రూపాయలు. అచ్చా ఓకే. ఒక బాక్స్ లో మీకు త్రీ సైజెస్ ఉంటాయండి, సింగిల్ కలర్స్ అన్నమాట.
త్రీ సైజ్ కలిపి వస్తాయి.
ఓకే,
తర్వాత ఇవి ఇట్లా అన్నీ వస్తే నాలుగు నాలుగు గాజులు ఇవి
ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్, మట్టిలోనే గోట్లు, ఫోర్ bangles forty five రూపీసా?
నలభై ఐదు రూపాయలు మట్టి గాజులు కొట్టు forty five rupees forty five rupees.
Okay, ఇందులో
తర్వాత ఇక్కడ వస్తే ఎనిమిది గాజులు ఇవి
ఎయిట్ బ్యాంగిల్స్.
అరవై ఐదు రూపాయలు ఎనిమిది గాజులు ఇవి స్టోన్ వర్క్.
ఆహా ఓకే, స్టోన్ వర్క్ వచ్చింది మొత్తం. ఓకే
ఇక్కడ కూడా ఉంది అన్ని వెరైటీ ఇవి అన్ని మట్టి గాజులు. ఇక్కడ దాకా ఇక్కడ ఇవి ఇవి అన్ని
ఓకే, ఇది కూడా చూడొచ్చండి. ఇది బాక్స్ మొత్తం జస్ట్ ఓన్లీ మీకు ఫోర్ ఎయిటీ రూపీస్ పడుతుంది. అంటే ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి ఇందులో కూడా మీకు. ఫోర్ ఫోర్ అంటే ఫోర్ బ్యాంగిల్స్ ఎంత పడతాయన్నా?
నూట ఇరవై రూపాయలు. ఇది అంటే ఫ్యాన్సీ ఐటమ్ లాక్ బ్యాంగిల్స్ ఇవి మట్టి గాజులు లాక్.
అవును ఓకే. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి, డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ అవే మొత్తం మీకు మొత్తం టోటల్గా.
ఆల్ సైజ్ కలిపి వస్తాయి ఒక బాక్స్లో ఒకటే కలర్ వస్తాయి, ఆల్ సైజ్ కలిపి వస్తాయి దీనిలో.
ఓకే, ఇంకా ఇక్కడ చూసుకుంటే నార్మల్గా ఇక్కడ చూడొచ్చండి ఫ్యాన్సీ బ్యాంగిల్స్ అన్నమాట. ఇట్లా ఇవన్నీ కూడా
ఇవి ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ అట్లా పడతాయి ఇవి
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ పడతాయి.
అన్ని సెట్ ఐటమ్ ఇవి
అవును, ఇవి కూడా చూడొచ్చు ఎంత బాగున్నాయి చూడండి. ఇవి ఎట్లా పడతాయి?
అరవై రూపాయలు
జత అరవై రూపాయలు అంతేనా?
జత అరవై
ఈజీగా వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ వరకు కూడా సేల్ చేయొచ్చండి. ఇట్లా చాలా వెరైటీలు ఉన్నాయి. ఇందులోనే మీకు ఇట్లా సెట్స్ కావాలన్నా ఇవి కూడా చూడండి, మీకు అరవై రూపాయలు అట్లా పడతాయి.
నలభై యాభై అరవై దానిలో
ఇందులో చాలా ఉన్నాయి డిజైన్స్ మెటల్లో, ఇవన్నీ కూడా మెటల్లో అండి, మొత్తం కూడా మెటల్లోనే. ఇవి కూడా అంతే మెటల్లో. ఇందులో మీకు చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా డిజైన్స్ ఉన్నాయి.
మెటల్ పెద్దవాళ్ళకి చిన్న పిల్లలకి అన్నీ ఇంతే
ఓకే అన్న.
ఎనిమిది గాజులు యాభై రూపాయలు ఇవి.
సో ఇవన్నీ కూడా మట్టి గాజులు అండి. మట్టి గాజుల్లోనే మీకు ఇట్లా చూడొచ్చు. ఇవి కూడా వచ్చేసరికి మీకు ఎనిమిది గాజులు యాభై రూపాయలు పడుతుంది.
యాభై రూపాయలు పడతాయి.
ఇవి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు కదా ఇవి.
అన్ని కావాలి అంతా తీసుకోవచ్చు.
ఇవన్నీ కూడా కలర్స్ అండి. మీకు ఇంకా మంచిగా కొంచెం ప్రీమియం క్వాలిటీలో కావాలంటే ఇలా చూడొచ్చు. చూడండి, డబల్ లైన్ స్టోన్ వస్తుంది మొత్తము. ఇవి ఎట్లా పడతాయి?
దీనిలో డజన్ నూట ఇరవై నూట పదిహేను రూపాయలతోనే స్టార్టింగ్ అవుతుంది డజన్.
డజనా? ఓకే, డబల్ లైన్ స్టోన్ వస్తుంది మొత్తం.
ఇవి అయితే లాక్ బెంగళతో తయారైతే మట్టి గాజులే ఉంది. ఇవి కొంచెం కాస్ట్లీ పడతాయి, క్వాలిటీ బాగుంటాయి.
అవును, ఇవన్నీ కలర్స్ కదా మీకు, కలర్స్ అండి ఇవన్నీ కలర్స్ మొత్తం.
ఇవి అన్ని కలర్ ఉంది.
ఓకే, సో నెక్స్ట్ దాంట్లోనే ఇంకొక డిజైన్ అండి. ఇది వేరే అన్నమాట. ఇది కూడా మీకు ఒక బాక్స్లో two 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 four two six two eight ఇట్లా వస్తుంది.
ఇది నూట ఇరవై నూట పదిహేను డజన్ పడతాయి ఇవి.
ఓకే,
నూట ఇరవై నూట పదిహేను మట్టి గాజులు ఇవి.
ఇవన్నీ కలర్సేనండి మొత్తం. ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి.
ఆల్ కలర్ వస్తాయి.
అండ్ నెక్స్ట్ ఇంకా గోట్స్లో కావాలి అంటే మీకు నాలుగు గాజులు పదమూడు రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి నాలుగు గాజులు మీకు యాభై అరవై రూపాయల వరకు కూడా ఉంటాయి.
పదమూడు రూపాయలు పడతాయి.
ఇట్లా two dozen two dozen bundle అయితే వస్తుంది. ఇందులో మీకు నవరత్న స్టోన్స్, గోల్డెన్ స్టోన్స్, సిల్వరు ఇట్లా అన్ని రకాలు ఉంటాయి.
నాలుగు డజన్ ప్యాకింగ్ వస్తాయి.
చిన్న పిల్లలకు కూడా ఉంటాయండి. So next double line stone కావాలంటే డబల్ లైన్ స్టోన్ కూడా ఉంటుంది.
ఇరవై ఐదు నాలుగు గాజులు ఇవి అన్నీ.
ఇరవై ఐదు నాలుగు గాజులు. ఇందులో golden, silver, golden, silver, Navaratna stones ఇవన్నీ కూడా డబల్ లైన్ స్టోన్స్ అండి.
ఇవన్నీ ఇరవై ఐదు.
నాలుగు గాజులు ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. ఎంత ఉందో చూడొచ్చు.
ఇవి ముప్పై రూపాయలు నాలుగు గాజులు అన్నీ.
ముప్పై రూపాయలు నాలుగు గాజులు. ఓకే
ఇది ముప్పై రూపాయలు నాలుగు గాజులు. ఇవి కూడా ముప్పై రూపాయలు. ఇక్కడ ఇవే ముప్పై రూపాయలు. ఇవే నలభై రూపాయలు.
ఓకే
దీనిలో పిల్లలు వస్తే నలభై రూపాయలు నాలుగు గాజులు.
ఓకే
మీద అన్నీ ఇవే వస్తే నలభై రూపాయలు నాలుగు గాజులు. ఈ ముప్పై రూపాయలు నాలుగు గాజులు.
ఓకే
ఇవి గోట్లో వచ్చేసి యాభై రూపాయలు పడతాయి జత యాభై రూపాయలు.
జత.
అవి కూడా జత యాభై. ఇవి మీద ఇన్ని నలభై నలభై ఐదు రూపాయలు నాలుగు గాజులు పడతాయి.
ఓకే ఓకే,
ఎక్కడ దాకా అక్కడ దాకా
ఇవన్నీ కూడా మీకు ఇంకా మంచిగా ఉంటాయండి క్వాలిటీ. నాలుగు గాజులు యాభై రూపాయలు పడుతుంది. మీరు ఒకటే గుర్తుపెట్టు, ఆల్ కలర్స్ వచ్చినాయి అంటే సైజ్ ఒకటే ఉంటుంది.
నలభై ఐదు ఒక నలభై నలభై ఐదు.
ఫార్టీ ఫైవా? ఓకే, చూడండి ఇవన్నీ కూడా డిజైన్స్. ఇంకా డైలీ కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఇందులో చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి నాలుగు గాజులు నలభై రూపాయలు.
ఇవి నలభై రూపాయలు నలభై రూపాయలు. ఇది ఇరవై ఐదు నాలుగు గాజులు.
ఓకే ఓకే, ఇందులో ఇట్లా చాలా కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. మొత్తం కూడా ఇవన్నీ అవేనండి. ఇంకా డైలీ కొత్త కొత్త డిజైన్స్ వస్తుంటుంది.
ఇవి అన్నీ నలభై ఐదు రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఐదు.
ఓకే
అన్నీ వెరైటీ ఉంటాయి, క్వాలిటీ బాగుంటాయి. ఇవి గట్టి గాజులు.
ఓకే ఓకే, సో ఇవన్నీ కూడా మీకు గోట్స్లో అండి, మెటల్ గోట్స్లో ఉంటుంది.
ఇవి
నెక్స్ట్ ఇంకా గ్యారంటీ గాజులు ఇట్లా వన్ గ్రామ్ గోల్డ్ ఇవన్నీ కూడా ఈ సెక్షన్లో అయితే ఉంటాయి. చాలా డిజైన్స్ ఇదిగో ఇక్కడ చూడండి, బాక్స్ బాక్స్లు వస్తూనే ఉంటాయి. ఇవి ఇవి చూడండి మీకు కొత్త డిజైన్ బ్రాస్లైట్స్ లాగా ఉంటాయి అన్నమాట.
బ్రాస్లెట్
ఇవి వచ్చేసరికి మీకు one fifty rupees and hundred rupees ఇట్లా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
కిల్ కాలేజ్. దీనిలో ఇరవై రూపాయలతోనే స్టార్టింగ్ అయితే నూట యాభై దాకా ఉంటాయి. ఇవి పాలిష్ పోవు, కలర్ పోవు, అట్లానే ఉంటాయి.
మంచి క్వాలిటీ ఇవి ఇవైతే.
ఇవి రూబీ ఐటమ్.
ఓకే,
దీనిలో sixty five forty rupees sixty five forty five fifty ఫైవ్లా starting అవుతాయి. ఇవి నాలుగు నాలుగు గాజులు.
అచ్చా, ఓకే,
ఇంత వాడినా కూడా పాలిష్ పోవు ఇవి.
అవునా? ఓకే, చూడండి ఇదైతే మీకు ఎయిటీ త్రీ రూపీస్ పడుతుంది, ఎనభై మూడు రూపాయలు అండి. రూబీ అన్నమాట. ఇందులో ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయి, రోజ్ గోల్డ్ అని, గోల్డెన్ అని, సిల్వర్ అని, ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఇవైతే మొత్తం చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇందులో కూడా మీకు బ్రాస్లెట్ మోడల్స్ కావాలంటే బ్రాస్లెట్ మోడల్స్లో కూడా ఉంటాయి. ఇదిగో బ్రాస్లెట్ మోడల్స్.
ఇట్లా పిల్లలు కావాలంటే నలభై రూపాయలు, ముప్పై ఆరు, నలభై రూపాయలు అట్లా పడతాయి ఇవి.
ఓకే
పిల్లలకి ముప్పై ఆరు నలభై రూపాయలు పడతాయి ఇవి.
ఓకే ఇంకా ఇవి కూడా చూడండి, కొత్త డిజైన్స్ అండి.
దీనిలో చాలా వెరైటీ ఉంది.
ఇవన్నీ కొత్త డిజైన్స్ వస్తుంది. మీకు ఇది ఏంటంటే రోజ్ గోల్డ్ సిల్వర్ కాంబినేషన్లో వస్తుంటుంది.
ఇరవై రూపాయలు అక్క ఇవి, Twenty rupees.
జస్ట్ ఓన్లీ ట్వంటీ రూపీసా? Only twenty rupees. ఇవన్నీ కూడా డిజైన్స్ అనండి. అండ్ బ్రాస్లెట్స్ కావాలంటే ఇదిగోండి బ్రాస్లెట్స్ చూడండి, rose gold, silver, twenty thirty rupees అంతేనండి.
ఇవి థర్టీ సిక్స్ రూపీస్ ఇవి
థర్టీ సిక్స్ రూపీసా జతనా అన్న?
జత థర్టీ సిక్స్.
జత ఓన్లీ థర్టీ సిక్సా? చూడండి ఎంత బాగున్నాయి.
ఇవి ట్వంటీ ఫైవ్ రూపీస్ బ్రాస్లెట్.
ఓకే,
ఇవి థర్టీ సిక్స్ రూపీస్.
ఇది కూడా చూడండి.
ఇవి పది రూపాయలు.
ఓకే, ఇట్లా మీకు మంచి క్వాలిటీ కావాలన్నా మంచి క్వాలిటీ కూడా ఉంటుంది. అంటే ఏడి స్టోన్ క్వాలిటీ అంటారు కదా అట్లా.
ఏడి స్టోన్తో ఇవి.
ఇది ఎట్లా పడతాయి?
ఇవి పడితే ఇరవై ఐదు, ఇది ఇరవై రూపాయలు అక్క.
అంతేనా?
అంతే.
ఓకే,
ఇది ముప్పై రూపాయలు. ఎవరికైనా వస్తాయి, ఫ్రీ సైజ్ ఇవి.
ఫ్రీ సైజ్ థర్టీ రూపీస్.
మీకు కూడా వస్తాయి, ఎవరికైనా వస్తాయి.
అచ్చా ఓకే, ఇదిగో thirty rupees, only thirty rupees.
ఇవి చూడండి ఎట్లా ఉంది. ఇవి వస్తాయి నలభై రూపాయలు బ్రాస్లెట్. ఎవరైనాకి వస్తాయి. దీనిలో పన్నెండు కలర్ వస్తాయి మొత్తం.
ఆహా, క్రిస్టల్సా మొత్తము?
క్రిస్టల్
ఇది చూడండి, ఓన్లీ క్రిస్టల్స్, చాలా బాగున్నాయి. థర్టీ ఫార్టీ రూపీస్ అంతేనండి మీకు ఇవైతే. ఇదిగో ఇట్లా మొత్తం ఫ్రీ సైజ్ వచ్చేస్తుంది. ఇవన్నీ డిజైన్స్ అండి, ఇంకా చాలా ఉన్నాయి. పెద్ద వీడియో అయిపోతుంది చూపించాలంటే, జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను. And one gram gold collection కూడా ఉంది ఇక్కడ. అంత క్లమ్జీ క్లమ్జీగా ఉంది. ఇందులో మీకు ఫార్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ వరకు కూడా డిజైన్స్ ఉంటాయి.
ఇది ఫార్టీ రూపీస్తోనే స్టార్టింగ్ అవుతాయి ఇతడు గాజులు.
ఇదిగో ఫార్టీ రూపీస్ అండి, నలభై రూపాయలు. ఇందులో కూడా మీకు two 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 four two six two eight అన్ని సైజెస్ ఉంటాయి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఇందులోనే ఇక్కడ కొన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ బ్లాక్, ఇట్లా బ్లాక్ పూసలు వచ్చినవని ఇవి కూడా చూడండి మీకు one eighty rupees, ninety rupees. Ninety రూపీస్లో మీకు మొత్తము గోల్డెన్ ఇట్లా చూడండి. ఇవి జస్ట్ నైంటీ రూపీస్ అండి ఇవైతే కనుక. నెక్స్ట్ ఇంకా కొద్దిగా మంచి క్వాలిటీ కావాలంటే మంచి క్వాలిటీ కూడా ఉంటుంది, మధ్య మధ్యలో స్టోన్స్ వచ్చి.
ఇది కంకణాలు
ఇదైతే మీకు వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. అండ్ ఇంకా కంకణాలు, కొంచెం మంచిగా బ్యాంగిల్స్ కావాలన్నా ఇట్లా ప్లెయిన్లో కూడా ఉన్నాయి. ఇవి చూడండి, జస్ట్ ఓన్లీ సిక్స్టీ రూపీస్, అరవై రూపాయలు. ఇందులో మీకు సిక్స్ బ్యాంగిల్స్ వచ్చినాయి ఉన్నాయి. ఇవన్నీ కూడా అవేనండి, మీకు నైంటీ రూపీస్ పడుతుంది. కొంచెం కటింగ్ బ్యాంగిల్స్ ఉంటాయి, ఇవి కూడా నైంటీ రూపీస్. ఇందులో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని డిజైన్స్ కూడా ఉంటాయి. ఇవి చూడండి, ఇవైతే మీకు వచ్చేసరికి ఎయిట్ బ్యాంగిల్స్ కదన్నా మొత్తం వన్ టెన్ రూపీస్ అండి, నూట ఇరవయా నూట పది రూపాయలు కటింగ్ లాగా వస్తుంది అనమాట.
ఎయిట్ బ్యాంగిల్స్ నూట ఇరవై రూపాయలు, నూట పది రూపాయలు,
చాలా డిజైన్స్ ఉన్నాయి ఇంకా ఇక్కడ బాక్సెస్లో. ఇవన్నీ అవేనండి. మీకు ఇక్కడ మెక్సికో ఇట్లా మధ్యలో స్టోన్స్ వచ్చినాయి కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి స్టోన్స్ వచ్చి టూ టెన్ సైజ్ కూడా ఉంది.
తొంభై రూపాయలు,
ఎంతన్నా?
ఎంత ఇవి?
తొంభై రూపాయలు.
Only ninety rupees.
నాలుగు గాజులు వచ్చి తొంభై రూపాయలు పడుతుంది.
ఓకే, ఇలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇందులో కూడా జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను మీకు వీడియోలో. డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయండి. ఇక్కడ మీకు అంటే ప్లాస్టిక్ గాజులు, నైలాను, నెక్స్ట్ వచ్చేసరికి గ్యారంటీ గాజులు ఉంటాయి, అండ్ మెటల్ బ్యాంగిల్స్ ఉంటాయి, గోట్స్ ఉంటాయి. గోట్స్లో కూడా మట్టి గోట్లు, సీసం గోట్లు అండ్ ఆల్ కలెక్షన్స్ ఉంటాయండి ఇక్కడ. అన్ని రకాలు మట్టి గాజులు కూడా అన్ని వెరైటీస్ ఉన్నాయి. The best wholesale ప్రైజెస్లోనే. నేను వీడియోలో చెప్పినట్టు ఏంటంటే మీకు ఇక్కడికి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థమవుతుందండి, ఇస్తారా లేదా అనే డౌట్లు వద్దు. హండ్రెడ్ పర్సెంట్ మేము ఏదైతే రేంజెస్ చెప్తున్నామో అవే రేంజ్లో ఉంటాయి. ఇప్పుడు గ్యారంటీ గాజులో చెప్పండి, నలభై రూపాయల నుంచి మీకు రెండు వందలు రెండు వందల యాభై రూపాయల వరకు ఉంటాను. నేను చెప్పిన రేంజ్లో ఉంటుంది, మీరు సెలెక్ట్ చేసుకునే డిజైన్ని బట్టి. అండ్ అలాగే మనకి బ్యాంగిల్స్తో పాటు ఫ్యాన్సీ స్టోర్ కూడా కలెక్షన్ ఉంటుంది కాబట్టి ఒకటేసారి మీరు పర్చేస్ కూడా చేసుకోవచ్చు. ఫర్దర్ డీటెయిల్స్ కోసం డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.